శరీరం అంటే శుష్కించిపోయేది, దేహం అంటే పెరిగిపోతూ ఉండేది, కాయము అంటే కూర్పు, అసెంబ్లీ, అనేక అవయవముల యొక్క కూర్పు. ఇట్లా ప్రతి శబ్దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్థాలు ఉంటాయి. ఆ రకంగా ఈయన అసౌ శంభోర్లీలావపురితి, ఆ శంభువు యొక్క లీలా విలాసాత్మకమైనటువంటి వపుహు శరీరము కలిగినటువంటి వాడు ఇది. భృశ, అందుకనే భృశం సుందర ఇతి, చాలా సుందరుడు అని. సుందరు సుందరత్వం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి శబ్దం. రామాయణంలో సుందరకాండ ఉంది. సౌందర్య లహరి అని శంకర భగవత్పాదుల వారు అమ్మవారి సౌందర్యాన్ని గురించి వంద శ్లోకాలు, అద్భుతమైన శ్లోకాలు, ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క రోజు చెప్పుకున్నా ఇంకా మిగిలిపోయి ఉంటాయన్నంత పటిష్టమైనటువంటి స్తోత్రం ఉంది. సౌందర్యము పరమాత్మ లక్షణం. అందుకని ఈ శంకర భగవత్పాదుల వారి వారిని గురించి కూడా చెప్తున్నారు. సుందర ఇతి, ఆయన సుందరుడు. ఎందుకని? భగవంతుడు శంభువు యొక్క లీలా వపుహు, విలాసాత్మకమైనటువంటి శరీరాన్ని ధరించినటువంటి వాడు అనేటువంటిది. ద్వయం సంప్రత్యేతజ్జనమనసి సిద్ధంచ సుగమం. ఆ శంకరాచార్యుల వారు అవతరించినటువంటి కాలంలో, చిన్నప్పుడు బాల్యంలో ఉన్నప్పుడు ఆయన శంభువు యొక్క లీలావపువు అనే మాట, సుందరుడు అనే మాట అందరి హృదయాల్లో భద్రంగా చక్కగా ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నదిట. అయం శంభోర్లీలావపురితి భృశం సుందర ఇతి ద్వయం సంప్రత్యేతత్. అవి రెండూ కూడా ఇప్పుడు జనమనసి, జనులందరి హృదయాల్లో సిద్ధం, బాగా పాతుకుపోయి ఉన్నది, సుగమం చక్కగా అర్థమవుతూ ఉన్నది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆ దివ్య సౌందర్యాన్ని ప్రతిదినము చూస్తున్నారు. శంకర భగవత్పాదుల వారు అవతరించినటువంటి కాలంలో కాలడిలో ఉండేటువంటి జనాలందరూ కూడా ఆ దివ్య సౌందర్య జ్ఞానం కలిగి ఉన్నారు. కృష్ణుడు అంతే కదా, కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు కూడా పరమసుందరుడు. చిన్నప్పుడు అనేకమైనటువంటి తుంటరి పనులు చేశాడు. తల్లికి విసుగు పుట్టించాడు, తల్లికి కోపం తెప్పించాడు. ఆమె ఉలూఖల బంధనం చేసింది, రోకలితో బంధించింది. బంధిస్తే ఆ బంధించడంతో రెండు మద్ది చెట్లని కూల్చిపారేసి ఎప్పుడు పాక్కుంటూ వెళ్ళే వయసులో రెండు మహావృక్షాలను మధ్యలో నుంచి ఆ రోకల్ని తీసుకువెళ్ళి అవి రెండు పడిపోయేట్టుగా చేసి వాళ్ళని శాప విముక్తుని చేశాడు. ఎప్పుడు? పసిపాప పాక్కునేటువంటి వయస్సులో. అందుకనే వాటిని ఏమంటాం? లీలలు అంటాం.
అన్నిటికీ నిమిత్తం ఉంటుంది. ఎందుకు తల్లికి కోపం వచ్చేట్టు చేశాడు? వాడిని ఉద్ధరించడం కోసం. కోపం రాకుండా తానంతట తాను పోయి ఆ చెట్ల మధ్యలో నుంచి పడి ఇట్లా తోసేయడు. రోలు కట్టాలి, ఉలూకల బంధనం మొదలైనటువంటివి జరగాలి. కాబట్టి అక్కడ కృష్ణుడు ఏ విధమైనటువంటి లీలా దేహంతో అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైన పనులు చేశాడో అలాగే ఇక్కడ శంకర భగవత్పాదులు వారు కూడా చూస్తున్నారు. అవి ఆనాడు వారు ఉన్నటువంటి కాలంలో కాలడిలో ఉండేటువంటి వారందరికీ కూడా ప్రత్యక్షం, కళ్ళకు కనిపిస్తూ ఉన్నది. వాళ్ళు అనుభవించారు. వాళ్ళు వాళ్ళందరూ పుణ్యాత్ములు. వాళ్ళందరూ కూడా దేవలోకంలో పరమేశ్వరుని ప్రమథగణం అనేటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చున్నట్టుగా ఉండేటువంటి తత్వం అన్నమాట. కనుక ద్ర ద్వయం సంప్రత్యేతజ్జనమనసి సిద్ధంచ సుగమం యదంతః పశ్యంతః కరణ కరణమవసీయం నిరుపమం తృణీకుర్వంత్యేతే సుషమమపి కామం సుమతయః. ఇంకా కొంచెం జాగ్రత్తగా లోతుగా వెళ్ళి ఆలోచిస్తే పైకి కనిపించేటువంటి ఆ సౌందర్యము అనేటువంటి వాటిని కొంచెం పక్కన పెట్టి ఆ ఆ దేహాన్ని గురించి జాగ్రత్తగా భావన చేస్తే సుమతయ మంచి బుద్ధి విశేషము, వివేకము, విచారము అనేటువంటి వాటి యందు దక్షత కలిగినటువంటి వాళ్ళందరూ మన్మధుని యొక్క సౌందర్యాన్ని కూడా మించిపోయింది అని ప్రకటిస్తూ ఉంటారట. మన్మధుడు అని అంటే శ్రీ మహావిష్ణువు యొక్క సంకల్పమే కాముడు అని అంటారు. భగవంతుడు చెప్పాడు కదా భగవద్గీతలో, ధర్మావిరుద్ధో కామోస్మి ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. అయ్యా, నేను ధర్మమునకు విరుద్ధము కానటువంటి సర్వభూతములలో ఉండేటువంటి కామదేవుణ్ణి అని ప్రకటించారు. కామము అనేటప్పటికీ కొంతమందికి ఈ రోజుల్లో అదేదో తప్పుడు వ్యవహారము అనేటువంటి భావన ఉంటుంది. దానికి ధర్మకామము భగవత్ స్వరూపము, అధర్మకామము రాక్షస ప్రవృత్తి. అధర్మకామ స్వరూపుడైనటువంటి రావణాసురుణ్ణి శ్రీరామచంద్రుడు సంహరించాడు. అంటే రావణాసుర సంహారం అంటే అర్థం ఏమిటనమాట, సృష్టిలో ఉండేటువంటి అధర్మకామ ప్రవృత్తికి వినాశము అని అర్థం. రామాయణము, భారతము, భాగవతం ఇవన్నీ కూడా తాత్విక రహస్యాలతో కూడినటువంటి గ్రంథాలు కనుక యదంతః పశ్యంతః కరణమవసీయం నిరుపమం. ఈ స్వామివారి దేహము అనేటువంటిది నిరుపమం, పోలిక చెప్పడానికి వీల్లేదు. మామూలుగా లోకంలో ఏదన్నా ఒక వస్తువుకి ఒక వస్తువు చెప్తూ ఉంటారు, ప్రతిదానికి కూడా ఏదో ఒక పోలిక ఉంటుంది. కానీ భగవంతుడికి మాత్రం పోలిక ఉండదు. ఎందుకంటే భగవంతుడి లాంటిది ఇంకొకటి ఉంటేగా, భగవంతుడికి ఏకము అద్వయము అని చెప్ అని చెప్తుంటారు. కాబట్టి దేంతో పోలిక చెప్తాం? పోలిక చెప్పాలి అంటే సమాన ధర్మములు కలిగిన రెండు ఉండాలి. భగవంతుడితో సమాన ధర్మం కలిగినటువంటిది సృష్టిలో మరొకటి లేదు. అందుకనే అటువంటిది నిరుపమం అన్నారు. ఉపమానం లేదు. ఉపమానం అంటే పోలిక. రెండు రెండు వస్తువులను వాటిలో ఉండేటువంటి సమాధాన సమాన ధర్మాన్ని చూచి ఇది దానిలా ఉంది అంటారు. ఇప్పుడు కన్ను ఉందనుకోండి, ఆమె కన్నులు పద్మంలాగా ఉన్నాయి అంటారు. ఒకసారి పద్మాన్ని మనం గుర్తు తెచ్చుకుంటే పద్మంలో ఎంత గొప్ప లక్షణాలు ఉన్నాయో చూడండి. పద్మాన్ని ఏమంటాం మనం? పంకజము అంటాం. పంకం అంటే బురద. బురదలో పుడుతుంది కానీ బురద అంటదు. అది పద్మం యొక్క గొప్ప లక్షణం. తర్వాత మొగ్గగా ఉన్నప్పుడు ఏకాగ్రంగా ఉంటుంది, విచ్చుకున్నప్పుడు సర్వతోముఖంగా ఉంటుంది పద్మం. కన్ను మూసుకోవటం తెరుచుకోవటం అనేది ఉంది. ఆ తెరుచుకున్నప్పుడు ప్రపంచంలో ఉండేటువంటి సర్వాన్ని ఒక్క క్షణంలో అలా తేరిపార చూడగలుగుతోంది. అది అది పంకజం యొక్క లక్షణం. కాబట్టి పద్మం అనేటువంటిది చాలా గొప్పది. పద్మానికి విశ అనేకమైనటువంటి విశిష్టతలు ఉన్నాయి. ఆ విశిష్టతలన్నీ గుర్తించే పద్మనేత్రుడు, పద్మనేత్ర అని భగవంతుణ్ణి, అమ్మవారిని, లేకపోతే బాగా సౌందర్యం ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం.